హలో అందరికీ. నాకైతే ఆ లక్ ఉంది, తనకైతే ఆ లక్ లేదు. ఈ లైన్ నేను చెప్పడానికి కారణం మీరు వీడియో ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే ఎపిసోడ్ అయిపోయిన తర్వాత కొంచెంసేపు లైవ్ జరిగిందండి. ఆ లైవ్లో చాలా చాలా పెద్ద గొడవ జరిగింది. ఆ గొడవలో ఈ లైన్ ఒక బేస్గా మారిందనమాట. మొత్తం ఆ గొడవకు ఒక టర్నింగ్ పాయింట్లా మారింది. సో అది మీరు చూడాలంటే చివరి వరకు చూడాలి. సో అంతకుముందు నేను మీ Srilatha, welcome back to my channel Saradaga kasepu sri. So అలాగే ఈరోజు మన డే టూ వీడియోలో సో మార్నింగ్ నుంచి లైవ్ జరిగింది కదండి. నిన్న డే వన్ అయిపోయిన తర్వాత లైవ్ జరిగింది కదా. ఆ లైవ్లో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ మనకి ఎపిసోడ్లో చూపించినవి, అట్లాగే ఎపిసోడ్లో కొంచెం రివ్యూ. ఎందుకంటే ఎపిసోడ్ కంటిన్యూషన్ అన్నదే ఎపిసోడ్ అయిపోయినాక లైవ్ అండి. అంటే మేబీ మనకి నెక్స్ట్ రేపటి ఎపిసోడ్ అనమాట అది. సో ఆ పాయింట్స్ అంటే నిన్నటి live, I mean sorry morning live, అలాగే ఈ రోజుటి ఎపి ఎపిసోడ్, దాని తర్వాత జరిగిన లైవ్, వాళ్ళు పడుకునే ముందు జరిగింది మొత్తం ఈరోజు మన వీడియోలో చూపించిపోతున్నాను. సో డే స్టార్ట్ అయినప్పుడు యథావిధిగా సాంగ్తో స్టార్ట్ చేశారండి. సాంగ్లో అందరూ బాగా డాన్స్ చేశారు. ఫస్ట్ డే కదా, I mean వాళ్ళు లేచాక ఫస్ట్ డే కదా, చాలా యాక్టివ్గా డాన్స్ చేశారు. బట్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, నైనిక చాలా బాగా చేస్తుంది అనుకున్నాను. బట్ విష్ణుప్రియ చాలా బాగా చేసింది, అందరూ యాక్టివ్గా అనిపించారు. నెక్స్ట్ వచ్చేసి నిన్నటి కంటిన్యూషన్గా అండి. ఇది మణికంఠకిను విష్ణుప్రియకి ఒక సూపర్ డిస్కషన్ అయితే జరిగింది. ఎందుకంటే నిన్న మణి నిన్న మణికంఠ బయటకు వెళ్ళిపోవడానికి విష్ణుప్రియ ఓటేసిందండి. దాన్ని సెట్ చేసుకోవడానికి విష్ణుప్రియ వచ్చి మణికంఠతో మాట్లాడింది. నేను ఇట్లా ఇలా ఒక పర్సన్ని ఇలా వేయడానికి రీజన్, ఇట్లాగా కొత్తగా వచ్చారు కదా, అంత మన ఇద్దరి మధ్య డిస్కషన్ లేదు కదా, సో ఆ పాయింట్ మీద తను బయటకు వెళ్ళడానికి ఓటు వేశానని ఎక్స్ప్లెయిన్ చేసింది. బేసిక్గా నేను విష్ణుప్రియని ఇంత సాఫ్ట్గా ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా చాలా కూల్గా మెయింటైన్ చేస్తుంది. పెద్ద పెద్ద గొడవ అయినా కూడా తను ఇన్వాల్వ్ అవ్వట్లేదు. ఎప్పుడో చాలా సేపు తర్వాత ఒక రెండు మూడు లైన్స్ స్టాండ్ అప్ తీసుకుంటుంది కానీ ఎక్కువైతే మాట్లాడట్లేదు. తను చాలా కేర్ఫుల్గా ఉందండి ఈ సీజన్లో. అంటే తన ఒరిజినల్ క్యారెక్టర్ ఎక్కడ బయట రాకుండా, ఎందుకంటే మనం బయట తను చాలా యాక్టివ్గా చూసాం కదా, అంత యాక్టివ్గా రాకుండా లైట్ లైట్గా ఎక్కడ ఎప్పుడు కావాలో మాత్రం మాట్లాడుతుంది. అలాగే నెక్స్ట్ మణికంఠ కూడా తను ఆ లోన్లీనెస్ని కొంచెం మెయింటైన్ చేస్తున్నాడండి. లైవ్లో కూడా కెమెరాస్ అటెన్షన్ ఎక్కువ మణికంఠకు ఉంది. ఎందుకంటే తను ఆల్మోస్ట్ ఒంటరిగా ఉండడానికి ప్రిఫర్ చేస్తున్నాడు. ఒకవేళ కనుక ఎవరితోనో ఉన్నా కూడా తన పాస్ట్ని, తన పెయిన్ని కొంచెం ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తున్నాడని నాకు అనిపించింది. ఎందుకంటే ప్రతిసారి నా పాస్ట్ ఇట్లా ఉంది, నేను ఇట్లా ఉన్నాను, ఇన్ని కష్టాలు ఉన్నాయి అని మాట్లాడేసరికి ఒక్కసారి రెండుసార్లు ఓకే మనకి తెలుస్తుంది, కానీ దాన్ని రిపీటెడ్ మోడ్లో మనకు కూడా ఎందుకు హైలైట్ చేస్తున్నాడు, ఇది ఒకవేళ కనుక గేమ్ స్ట్రాటజీనా, లేకపోతే కావాలని చేస్తున్నాడా ఏదన్నా ఎనీథింగ్ కూడా అని కూడా అనుకునే ఛాన్సెస్ కూడా ఉంది కదా. నాకు మరీ అన్నిసార్లు రిపీట్ చేయడం కూడా కొంచెం అనిపించింది. కానీ కొన్ని కొన్ని చోట అయితే చాలా బాగా స్టాండ్ తీసుకుంటున్నాడు. మాట్లాడే చోట ఎవరైనా కూడా మాట్లాడకపోయినా కూడా వాళ్ళకి ప్రాబ్లం ఉంది నీకు పర్సన్తో అయితే వెళ్ళి మాట్లాడు, నువ్వు కూర్చోవడం వల్ల నాకు రిపీట్ చేయడం వల్ల యూజ్లెస్ అని చెప్తున్నాడు. సో కొన్ని కొన్ని చోట్ల అయితే తను స్టాండ్ తీసుకుంటున్నాడు, కానీ ఎండ్ ఆఫ్ the day తన పర్సనల్ని ఎక్కువ హైలైట్ చేయడం అనేది కొంచెం అంత బాగా అనిపించలేదు అని నాకు అనిపించింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి భాష అండ్ అభినవ్ వీళ్ళ కాంబినేషన్ ఎందుకో కొంచెం బాగుందండి. వాళ్ళిద్దరు ట్రై చేస్తున్నారు, ఇద్దరు ఒకరి మీద ఒకరు డైలాగులు అయితే వేసుకుంటున్నారు. కానీ అన్ఫార్చునేట్లీ భాషా గారు వేసే డైలాగ్స్ అంటే అంత తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తూ వేసే డైలాగ్స్ బేసిక్గా అందరికీ ఎంతవరకు అర్థమవుతుందో నాకైతే అర్థం కాలేదు. ఫర్ ఎగ్జాంపుల్ మనకి మైక్రోవేవ్ ఉంది అన్న చోటన భాషా గారు మై క్రో అని చెప్పి ఒకటి చెప్పారు, నా కాకి సంథింగ్ అట్లాంటి డైలాగులు. నెక్స్ట్ వచ్చేసేమో బయట మనం మనదేమో అన్లిమిటెడ్ ఫన్, బయటేమో అన్లిమిటెడ్ రైన్. కొన్ని కొన్ని బాగా పేలుతున్నాయి. అలా బిగ్ బాస్ స్టార్టింగ్లో కూడా ఎనిమి ఎనిమిది అని ఒక డైలాగ్ చెప్పాడు కదా, ఇట్లా కొన్ని కొన్ని ప్రాస ట్రై చేస్తున్నాడు. కానీ వాళ్ళకి అర్థమయ్యి వాళ్ళు కొంచెం రెస్పాన్స్ ఇవ్వడం కొంచెం డిఫరెంట్గా ఇస్తున్నారు అనమాట. ఎగ్జాంపుల్ అభినవ్ వచ్చేసి నా ఎగ్ బాయిల్ పెట్టు అని సంథింగ్ అంటే ఎక్స్ బాయ్స్ ఎక్స్ బాయ్సే ఏంటి గర్ల్స్ కూడా పెట్టొచ్చు అని ఒక డైలాగ్ చెప్పాడు. ఆ బాయ్కి బాయ్స్కి ఎట్లా టాలీ అయిందో తెలియదు కానీ అభినవ్ వెంటనే కావాలంటే నా ఎగ్ తినేసే కానీ నన్ను మాత్రం తినకు అన్నాడు. ఇట్లాంటి డైలాగ్స్, ఎందుకంటే అది ఎంతవరకు ప్రజలకి I mean అక్కడ ఆపోజిట్ పర్సన్కి రీచ్ అవుతుంది అనేది కొంచెం ఆలోచించాలి. ఆయన అయితే హ్యూమర్గా బాగానే డైలాగ్స్ వేస్తున్నారు, కానీ చాలా భాష మీద ప్రావీణ్యం ఉంటేనే అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆదిత్య ఓం గారు అండి. ఆదిత్య ఓం గారు ఒక చోటన I mean same I mean ఒక సీరియల్ యాక్టర్తో మనందరిది సేమ్ బ్యాక్గ్రౌండ్, మనది వచ్చి ఫిల్మ్ బ్యాక్గ్రౌ బ్యాక్గ్రౌండ్ అని చెప్పి అన్నారు. సో దాని ఉద్దేశం మేబీ ఫ్యూచర్లో గ్రూప్కి ఆ ఫ్రెండ్షిప్ కోసమన్నా కావచ్చు, లేదా క్యాజువల్గానే చెప్పుండొచ్చు. కానీ ఆ డైలాగ్ నాకు కొంచెం మేబీ ఇన్ ఫ్యూచర్లో మనందరిది ఒక గ్రూప్ అన్నట్టుగా నాకు అర్థమైంది. సో నెక్స్ట్ అయితే రేషన్ వచ్చింది, ఆ బిగ్ బాస్ రేషన్ పంపించారు. సో ఆ రేషన్ వచ్చినాక కొంచెం ఫుడ్ని చూసి వా వాడుకోండి, ఎందుకంటే ఇది స్టార్టింగ్ వీక్ కదా అన్నట్టుగా చెప్పారనమాట. సో దాని మీద ఒక పెద్ద గొడవ అయితే రైజ్ అయింది. మీరు ఆల్రెడీ చూశారు, సోనియా గారు భాషా గారికి మధ్యలో ఒక ఆరెంజ్ గురించి ఎంత పెద్ద డిస్క డిస్కషన్ అయిందో అది ప్రోమోలో చూపించారు, నెక్స్ట్ ఎపిసోడ్లో కూడా క్లియర్గానే చూపించారు. సో సేమ్ జరిగిందండి. కానీ అది భాషా గారు వెంటనే దాన్ని ఆ నిమిషం ఆయన ఒక హైప్ అవుతున్నారు, వెంటనే ఒక ఐదు నిమిషాలకి నార్మల్ అయిపోతున్నారు. నార్మల్గా చాలా యాక్టివ్గా సరదా సరదాగానే ఉంటున్నారు, కానీ సడన్గా అంటే ఆ టైంలో ఆవిడ అనకపోవచ్చు ఆ లైన్ ఏంటంటే కొంచెం మనుషుల్లాగా తినడం అన్న లైన్ మేబీ తను అనకపోవచ్చు. ఎందుకంటే తను ఇంకా కొంచెం పొలైట్గా మీరు ఫుడ్ ఇప్పుడు ఆడద్దు అని ఏదైనా పొలైట్గా చెప్పుంటే మేబీ వర్కౌట్ అయ్యేదేమో. తను కూడా కొంచెం ర్యాష్గా స్టార్ట్ చేసేప్పటికీ ఈయన కూడా ఇన్ కౌంటర్ లాగా సమాధానం చెప్పేశారు, నేను తగ్గను అన్నట్టుగా. సో ఇట్లాంటివి కొంచెం పొలైట్గా మాట్లాడితే బెటర్ అనిపించింది. బడే బడే షహరోं में ऐसे छोटी छोटी बातें होती रहती है సెనోరిటా, ఇట్లాంటి డైలాగులు మన భాషాగారికే వస్తాయన్నమాట. అండ్ డైలాగ్స్ స్పాంటేనియస్గా ఎంత బాగా చెప్తున్నారో అంటే అది ఎంతో భాషా ప్రావీణ్యం ఉండొచ్చు, దాంతోపాటు ఇట్లాంటి మూవీ డైలాగ్స్ అప్పుడప్పుడు బాగా తెలిసినవి కూడా వేస్తున్నారు. బేసిక్గా గొడవ అయిపోయిన తర్వాత సోనియాతో అంతా హైపర్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చి ఇదే డైలాగ్ చెప్పారనమాట సోనియాతో. సో అది ఓకే, నాకు బాగానే అనిపించింది. ఎందుకంటే కొంచెం కన్విన్స్ చేయడానికి నార్మల్గా మాట్లాడినప్పుడు ఒక మంచి మూవీ డైలాగ్తో వాళ్ళు కన్విన్స్ అవుతారు కదా, బాగానే అనిపించింది. బట్ ఆవిడ కూడా కొంచెం సాఫ్ట్గా మాట్లాడితే బెటర్ అనిపించింది నిమిషం. ఇంకా నెక్స్ట్ లైవ్ తర్వాత మీరు ఎపిసోడ్లో చూసినట్టు BIGG BOSS వాళ్ళకి టూ టాస్క్లు పెట్టారు కదండి. ఈసారి కెప్టెన్సీ లేదు, కానీ ఇంచుమించు ఒక త్రీ మెంబర్స్ గ్రూప్ ఆఫ్ పీపుల్కి ఆ పవర్ పవర్ అథారిటీస్ ఇవ్వడం జరుగుతుంది కదా. సో అట్లాగే సో ఒక రెండు టాస్క్లు అయితే పెట్టాడు. థర్డ్ టాస్క్ వచ్చేసేమో వీళ్ళిద్దరి నుంచి థర్డ్ పర్సన్ తీసుకోమన్నాడు. ఇదంతా మీరు చూసారు. సో ఇక్కడి నుంచే అస్సలు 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 గొడవ అయితే స్టార్ట్ అయిపోయింది. సెకండ్ డే ఇంత పెద్ద గొడవ నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే ఎవరు తగ్గట్లేదు. వాళ్ళ పాయింట్స్ని ఎంత వరకు వెయ్యాలి, దాన్ని ఎంత డ్రాగ్ చేయాలి, ఎంత కంటెంట్ ఇవ్వాలి అన్న దాని మీద మాత్రం ఇంచుమించు ఫోకస్ అయితే చేశారండి. నాకు అదే అనిపించింది. అందులో ఎస్పెషల్లీ ఈరోజు షో టాపర్ వచ్చేసి సోనియానే. ఆవిడ ఇంచుమించు నిఖిల్తో చాలాసేపు నిలబడింది. బేసిక్గా నిఖిల్ చాలా స్ట్రాంగ్ పర్సన్ అండి. తను కోపం ఉన్నా కూడా కొంచెం తనలో లీడర్షిప్ క్వాలిటీస్ అయితే ఉన్నాయి. ఒక్కొక్కసారి మాటలు కొంచెం దొల్లుతున్నాడు అనిపించింది, కానీ తను చాలా స్ట్రాంగ్గా అనిపించాడు నాకు కూడా. బట్ మేబీ ఫ్యూచర్లో ఎట్లా ఉంటుందో తన స్ట్రాంగ్నెస్ అనేది మనం చూడాల్సిందే. ఎందుకంటే ఇలాంటి నిఖిల్ లాంటి నేచర్ని బేసిక్గా ఇనిషియల్గా బాగానే ప్రైజ్ చేస్తారు, కానీ గోయింగ్ ఫార్వర్డ్ ఎట్లా ఉంటుందంటే ఈయన్ని కొంచెం బాసీగా చూస్తారు. ఎందుకంటే తిను కొంచెం ఎక్కువగా ఇని ఇనిషియేటివ్ తీసుకుంటున్నాడు. మేబీ లీడర్ లేరు కాబట్టి, I mean captain లేరు కాబట్టి ఎవరో ఒకరు తీసుకోవాలి. కానీ కంటిన్యూషన్గా తిన పోర్షన్ ఎక్కువైపోతుంది అనమాట. సో దానికని చెప్పి కొంతమంది అథారిటీగా ఫీల్ అవుతున్నారు. ఈవెన్ దో తను నేను చెయ్యను అంటున్నా కూడా మేబీ సాఫ్ట్గా అయితే తీసుకోలేదు అనిపించింది నాకు టీం. ఇట్లాంటి నేచర్ని ఇప్పుడు నార్మల్గా చూసినా కూడా ఇతని పోర్షన్ ఎక్కువ నామినేషన్స్లోనే ఉంటుందండి. ఇలాంటి పర్సన్స్ని ఇప్పుడు సపోజ్ నిఖిల్ నాకు తెలిసి అప్కమింగ్ నామినేషన్స్లో తన్ని చాలాసార్లు వేసేసే ఛాన్స్ అయితే ఉంది. అట్లాగే సోనియా చూసాం కదా, సోనియా కూడా చాలా గట్టిగా నిలబడుతుందండి. తను కూడా కెమెరా ఫోకస్కి ఏ మాత్రం తగ్గట్లేదు, తను అసలు తగ్గట్లేదు. ఆ మాటని తన స్టాండ్ అయితే గట్టిగానే తీసుకుంటుంది. కొన్ని కొన్ని వర్షన్లో తను చెప్పింది కూడా కరెక్టే. ఎందుకంటే నిఖిల్, యాష్మి, ప్రేరణ వీళ్ళందరూ క్లోజే అండి. వీళ్ళందరూ ఒకే స్టేట్, కన్నడ లాంగ్వేజ్, సో వీళ్ళందరూ క్లోజే. సో ఆ రీజన్ మీద కూడా వాళ్ళు హైలైట్ చేస్తున్నారేమో నాకు అనిపించింది. కాకపోతే ఇక్కడ మిడిల్లో ఉంది మాత్రం నైనిక. నైనిక నేను తను ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనుకున్నాను, కానీ ఇనిషియల్గా తనైతే మాట్లాడలేదు. కానీ తర్వాత మాత్రం చాలా గట్టిగా మాట్లాడిందండి. ఇంచుమించు నేను సోనియాను నైనిక కొట్టుకుంటారని నేను అనుకున్నాను. ఒకళ్ళ మీద ఒకళ్ళు చాలా గట్టిగా వెళ్ళిపోయారు. ఎండ్ ఆఫ్ the day వాళ్ళ పాయింట్స్ ఒకటే. సోనియాకి వచ్చేసేమో నవీన్ని తీసుకోలేదని, అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి వీళ్ళేమో యష్మిని తీసుకున్నారని. మేబీ నాకు యష్మిని తీసుకోవడంలో నిఖిల్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ కొంచెం ఎక్కువ అనిపించింది. బట్ నైనిక గేమ్స్ అయితే చాలా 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 బాగా ఆడిందండి. నేను ఒక ఒక అమ్మాయి అంత స్ట్రగుల్ చేస్తుంది అనుకోలేదు. ఫస్ట్ ఆ రాప్లోనే గెలుస్తుంది అనుకున్నాను, కానీ సెకండ్ ఆ క్యూబ్స్లో గెలిచింది కదా, చాలా చాలా బాగా ఆడింది. బేసిక్గా నవీన్ ఇంకా కొంచెం కలవాలనిపించింది, కానీ తను కూడా చాలా బాగా ఆడాడు. సెకండ్ టాస్క్ మీరు చూస్తే తను తీసుకుంటారేమో, నేను కూడా లాస్ట్ వరకు తనే అనుకున్నాను థర్డ్ పర్సన్ తీసుకునేది, కానీ యాష్మి పేరు నాకు కూడా కొంచెం కైండ్ ఆఫ్ సర్ప్రైజే. అలాగే నెక్స్ట్ వచ్చేసి బేబక్ అండి. ఆవిడ గురించి రీజన్ చెప్తున్నా కూడా ఆవిడ వినాలని ఇంట్రెస్ట్ ఫస్ట్ అయితే చూపించలేదు. మేబీ ఆవిడ సాఫ్ట్ నేచర్ అని చెప్పి అంటున్నారు, కానీ నాకైతే I mean నా ఒపీనియన్ ఇది కంప్లీట్గా, నాకు ఎందుకో తను ఓపెన్ కాలేదు అనిపిస్తుంది, కైండ్ ఆఫ్ మాస్కే అనిపిస్తుంది. ఎందుకంటే మనం గేమ్ మనల్ని చూస్ చేసుకోలేదంటే అట్లీస్ట్ రీజన్ ఎందుకు అన్న క్వశ్చన్ అయితే రైజ్ అవుతుంది కదా. సో ఆ క్వశ్చన్ కూడా రైజ్ చేయలేదు. I respect your decision అంటే అసలు రీజన్ తెలియాలి కదా. సో అట్లీస్ట్ ఆ పాయింట్ పెడితే బాగుండదు నాకు కూడా అనిపించింది. అండ్ తను మేబీ తన నేచర్ మేబీ సాఫ్ట్ కూడా అయ్యి ఉండొచ్చు, ఎందుకంటే టూ డేస్లో మనం జడ్జ్ అయితే చేయలేం కదా. సో ఆ నిమిషం నాకు మాట్లాడొచ్చేమో అనిపించింది. నెక్స్ట్ వచ్చి శేఖర్ బాషా నాకు ఫస్ట్ తను ఒప్పుకున్నా కూడా నాకు తర్వాత లెగిసి అడిగిన ప్యాటర్న్ నచ్చింది. ఏంటంటే నన్ను నిన్న ఆరెంజ్ గురించి హైపర్ అన్నారు, బట్ ఈరోజు తను ఒక డిఫెన్స్లో ఎంతో గట్టిగా హైపర్ అవుతుంది కదా అన్నారు. దానికి నిఖిల్ కొంచెం తగ్గాడని అనిపించింది. యా, అది కూడా వ్యాలిడ్ పాయింటే, ఎందుకంటే తను కొంచెం యష్మి కొంచెం టైం తీసుకుని మాట్లాడితే ఇంకా బాగుండు అనిపించింది. మధ్యలో అయ్యేపటికి అంతా మొత్తం క్లమ్జీ క్లమ్జీగా చాలా గొడవ చాలా గొడవ హైలైట్ అయిపోయింది అనమాట. సో ఇప్పటిదాకా జరిగిందంతా ఇంచుమించు మీకు ఎపిసోడ్లోనే కవర్ అయిపోయింది. కొన్ని పాయింట్స్ ఏమో ఫ్రమ్ లైవ్ అనమాట, అవన్నీ మనకి ఎపిసోడ్లో చూపించలేదు. కానీ అసలైంది ఇక్కడే స్టార్ట్ అయిందండి. ఎందుకంటే మనకి మిడిల్లో ఆపేశారు గొడవని.
I mean ప్రేక్షకులకి కొంచెం ఇంట్రెస్ట్ క్రియేట్ చేయడం కోసం నెక్స్ట్ ఎపిసోడ్ కోసం నేను దాని కంటిన్యూషన్ చెప్తున్నాను. ఇప్పుడు లైవ్లో ఏం జరిగింది వాళ్ళు పడుకునే ముందు అనేది. ఈ గొడవ చాలా ఉధృత స్థాయికి అయితే వెళ్ళిపోయిందండి, దీన్ని చాలా పెద్దది అయిపోయింది అనమాట. సో ఏం జరిగిందంటే ఫస్ట్ మనం అప్పటిదాకా సైలెంట్గా ఉన్న వాళ్ళు మాట్లాడడం మొదలు పెట్టారు. ఫస్ట్ వచ్చి పృథ్వీరాజ్ అండి. పృథ్వీరాజ్ బేసిక్గా ఈ రోజు ఎపిసోడ్లో మాట్లాడలేదు, కానీ నెక్స్ట్ వచ్చేసి తను నిలబడ్డాడు, గట్టిగా స్టాండ్ తీసుకున్నాడు. తన పాయింట్స్ వచ్చేసి అయితే నవీన్ లేకపోతే శేఖర్ బాషా, వీళ్ళిద్దరిలో ఎవరికైనా తీసుకోవచ్చు కదా, ఎందుకు యాష్మి, ఎందుకంటే యాష్మి హైపర్గానే ఉంటుంది, సో తనేమి ఎక్కువ యాక్టివ్గా మాకు కనిపించలేదు అన్నట్టుగా తన పాయింట్స్ కూడా తను పెట్టాడు. కానీ అక్కడి అక్కడ నుంచి ఇంకా యాష్మి కూడా రావడం జరిగింది. నెక్స్ట్ సో సోనియా వచ్చేసి పృథ్వీరాజ్ సపోర్ట్ చేయడం జరిగింది. ఇంచుమించు పృథ్వీరాజ్కి నిఖిల్కి మధ్య ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే డిస్కషన్ జరిగిందండి. తిని తిని పాయింట్స్ పెడుతున్నాడు, పృథ్వీరాజ్ ఏమో వాళ్ళు ఎందుకు డిజర్వింగ్గా చెప్పడం మొదలు పెట్టాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మణికంఠ అండి. మణికంఠ కూడా చాలా గట్టిగా స్టాండ్ తీసుకున్నాడు. తిను వచ్చేసి నీకు యష్మి ముందే తెలుసు అందుకనే సెలెక్ట్ చేసావని చెప్పి పాయింట్ పెట్టాడు అనమాట. నిఖిల్ ఏమో నాకు తెలియదు, నాకు వేరే వాళ్ళు తెలుసు కానీ యష్మి తెలియదు అని చెప్పి తన పాయింట్, ప్రేరణ తెలుసు, విష్ణుప్రియ తెలుసు ఈ మాట్లాడాడు, కానీ యష్మి నాకు తెలియదు నీలాగే ఇప్పుడు ఇక్కడికి వచ్చినాకే అన్నట్టుగా మాట్లాడాడు అనమాట. సో దాని తర్వాత మణికంఠ ఇంకో డైలాగ్ చెప్పాడండి, చాలా చాలా ఎక్కువగానే ఇది బ్లాస్ట్ అయిందనమాట. ఏంటి నువ్వు యష్మిని నీ పప్పెట్లాగా తీసుకుంటున్నావా అంటే ఏంటి, నువ్వు బాసీగా ఉండి తను నీ సబార్డినేట్ లాగా అంటే నీ నీ కావాలని చెప్పే ఒక, ఎందుకంటే తను నీ మాట వింటుంది, నువ్వు తను కంట్రోల్ చేస్తున్నావు, సో నువ్వు కావాలనే తను తీసుకున్నావు అన్న పాయింట్ని బేసిక్గా మణికంఠ వేశాడు. సో నిఖిల్ వచ్చేసి నువ్వు ఇండిపెండెంట్వి, నీ నీ డెసిషన్ నీకు ఉంటుంది, so I respect your decision, that's okay అన్నట్టుగా దాన్ని అక్కడితో కంక్లూడ్ చేశాడు. కానీ మణికంఠ మాత్రం దాన్ని చాలా వరకు ఎక్స్టెండ్ చేశాడండి. ఎందుకంటే నువ్వు నువ్వు చెప్తుంటే తను ఆగుతుంది, నువ్వు ఆగు అంటే తను ఆగుతుంది, సో పప్పెట్లాగా తను తీసుకున్నావు అన్నట్టుగా మాట్లాడాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి సోనియా చెప్పిందండి, మెజారిటీ ఆఫ్ పీపుల్కి మీ డెసిషన్ అయితే మాకు నచ్చలేదు, మీరు ఏదో జస్ట్ మీకు తెలుసని తీసుకున్నారో లేకపోతే మీరు ఏదో కావాలని తీసుకున్నారో అన్నట్టుగా సోనియా మాట్లాడింది. మీన్ మీన్ వైల్ వచ్చేసి ఇదే అండి నేను ఎపిసోడ్ స్టార్టింగ్లో చెప్పాను. మీన్ వైల్ వచ్చేసి యష్మి I mean Yashmi Goud వచ్చేసి చెప్పిందనమాట, I have a luck, తనకి లక్ లేదు అందుకే తీసుకోలేదని చెప్పింది. బేసిక్గా ఈ లక్ అన్న పదం టీం ఎవరికి నచ్చలేదు. సో మేబీ యాష్మి తను తను డిఫెండ్ చేసుకోవచ్చు అండి. ఎట్లాగంటే నేను నిన్నటి నుంచి ఇట్లాగా పనుల్లో పార్టిసిపేట్ చేశాను, నేను ఇట్లా ఉన్నాను, యాక్టివ్గా ఉన్నాను, సో ఆ పాయింట్స్ తీసుకొచ్చి తను డిఫెండ్ చేసుకుంటే మేబీ వాల్యూ ఎక్కువ, అందరు కూడా కన్విన్స్ అయ్యేవాళ్ళేమో. కానీ లక్ ఫ్యాక్టర్ని ఎక్కువ చెప్పేపటికి ఎందుకో టీమ్ తీసుకోలేకపోయారండి. మేము హార్డ్ వర్క్ చేస్తున్నాము, మేము ఇట్లా వర్క్ చేస్తున్నాము, మేము కలుస్తున్నాము, మేము అందరితో మాట్లాడుతున్నాం, తిని అంతగా చేయటం లేదు అని చెప్పి మాట్లాడింది. మధ్యలో విష్ణుప్రియ కూడా ఇన్వాల్వ్ అయింది సేమ్ పాయింట్స్ మీద.
విష్ణుప్రియ ఏమో యాష్మికే సపోర్ట్గా మాట్లాడిందండి. ఏంటంటే సోనియాతో అందనమాట, మేబీ నీకు తనకు అనిపించట్లేదేమో, మాకు అనిపిస్తుందేమో, మన ఒపీనియన్స్ వేరు అన్నట్టుగా మధ్యలో ఒకటి రెండు సార్లు విష్ణుప్రియ మాట్లాడింది అంతేగాని మోస్ట్ ఆఫ్ the show వచ్చేసి సోనియా తీసుకుందండి. ఎందుకంటే తను గట్టిగా నవీన్ సైడ్ నిలబడింది. ఆ తర్వాత నైనిక ఇన్వాల్వ్ అయ్యిందండి. అప్పటిదాకా నైనిక మాట్లాడలేదు. నైనిక వచ్చి తను మేము ఎందుకు తీసుకున్నాం మళ్ళీ యష్మి గురించి చెప్పడం మొదలుపెట్టి ఇంకా సోనియాకి నైనికకి చాలా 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 పెద్ద గొడవ అయ్యింది. ఇంకా అందరు కలిసి ఆపారు. అండ్ నిఖిల్ కూడా మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ స్టార్ట్ చేశాడు సోనియాకి అనమాట. అలాగే నెక్స్ట్ కిరాక్ సీత కూడా I mean Sonia support Sonia సైడే ఉందని తను కూడా నవీన్ చేసుంటే బాగుండు అనిపించింది. అభినవ్ కూడా ఇద్దరు శేఖర్ బాషా లేకపోతే నవీన్ చేయొచ్చు అని ఒక టీం అంతా హాఫ్ హాఫ్గా అయ్యారండి. నెక్స్ట్ వచ్చి యాష్మి గౌడకి ప్రేరణ ప్రేరణ సపోర్ట్గానే ఉందండి. ప్రేరణ వచ్చేసి యష్మి గౌడతో వాళ్ళు ఎవరేమనుకుంటే నీకేంటి, నువ్వు నీ డెసిషన్ చెప్పేశావు, నువ్వు మాట్లాడుకుంటూ మాట్లాడేశావు, అయిపోయింది అన్నట్టుగా మాట్లాడింది అనమాట. సో నిన్ను వాళ్ళు చూస్ చేసుకున్నారు, నువ్వు ఇంకా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు అన్నట్టుగా మాట్లాడింది. అలాగే నీ డెసిషన్ని నువ్వు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదని కూడా మాట్లాడింది. కానీ ఇక్కడ నాకు అనిపించింది ప్రేరణ సేమ్ అక్కడ ఎలాగైతే సపోర్టివ్గా నిలబడ్డారో ఇక్కడ కూడా గ్రూప్ ఫామ్ అవడానికి ఇప్పుడు ప్రేరణ, యష్మి గౌడ, నిఖిల్ వీళ్ళందరూ ఒక్క కైండ్ ఆఫ్ గ్రూప్లో ఉంటారేమో అనిపించింది. కానీ నేను ఎవరు పృథ్వీరాజ్ని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఎందుకంటే ఇది కన్నడ గ్రూప్ అంటే పృథ్వీరాజ్ కూడా కన్నడ గ్రూప్లోకి యాడ్ అవ్వాలి. కానీ తను కూడా ఒక స్టాండ్ తీసుకున్నాడు, మేబీ నవీన్ అయితే బాగుండు లేదా శేఖర్ బాషా అయితే బాగుండు అని. సో ఇట్లా కొంచెం అనిపించింది. మరి ఫ్యూచర్లో చూడాలి ఎట్లాంటి గ్రూప్స్ అయితే ఫామ్ అవుతాయో. సో ఇంత గొడవ గట్టిగా అయిన తర్వాతే ఫైనల్గా బిగ్ బాస్ నిఖిల్ ఇంకా మీరు వెళ్ళొచ్చు అన్నారు. సో ఆ విధంగా అక్కడితో క్లోజ్ అయ్యింది. అలా గొడవ క్లోజ్ అయిన లోపలికి వెళ్ళిన తర్వాత కొంచెం సేపటికి మణికంఠ మళ్ళీ నిఖిల్ వాళ్ళతో ఇదే సేమ్ ఎక్స్ప్లెనేషన్ అనమాట. ఎందుకు హైపర్ గురించి మీరు, ఎందుకంటే నిఖిల్ వాళ్ళు శేఖర్ భాషను తీసాడని చెప్పిన రీజనే హైపర్ అవుతున్నాడు అని కదా. సో ఆ రీజన్ మీద మళ్ళీ మాట్లాడాడు, తినే అయితే తన అవటం లేదా అన్నట్టుగా మళ్ళీ తను ఆ పాయింట్స్ని తీసుకొచ్చి మాట్లాడడం జరిగింది. నెక్స్ట్ మళ్ళీ నిఖిల్ వచ్చేసి సోనియాతో కలవడానికి ప్యాచ్ అప్ అవడానికి ట్రై చేశాడు అనమాట. నా నేచర్ ఇదే, నేను నీతోనే ఫస్ట్ మాట్లాడడానికి ట్రై చేశాను, నీకేమీ తెలియదు, ఇట్లా ఇట్లా అయితే మాట్లాడాడు. So end of the day మళ్ళీ బిగ్ బాస్ అయితే లైట్స్ అండ్ ఆఫ్ చేస్తారు. కానీ ఇట్లాంటి స్మాల్ స్మాల్ డిస్కషన్స్ అయితే అయిపోయినాయండి. ఇక గొడవ అంతా అయిపోయిన తర్వాత ఇంచుమించు సెటిల్ అవడానికి ట్రై చేశారు. కానీ దీని ఇంపాక్ట్ నెక్స్ట్ నామినేషన్స్లో ఎట్లా ఉంటుంది అని చూడాలంటే మనం రేపటి దాకా అయితే వెయిట్ చేయాల్సిందే. సో మరిన్ని మంచి వీడియోస్ కోసం స్టే ట్యూన్ Saradaga kasepu sri tho. Thank you, bye bye.